ఇక్కడ ఇప్పుడు మీకు తెలుసు, ఆర్మీలో రిక్రూట్ అయిన వాళ్ళంతా కూడా జీవితాంతం ఉండరు. మీకు తెలుసు, ఆర్మీలో 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఇట్లా పనిచేసి మళ్ళీ వాపసు వచ్చి వాళ్ళు వాళ్ళ ఇష్టమైనటువంటి రంగంలో మళ్ళీ సెలెక్ట్ అవుతూ ఉంటారు. మీకు తెలుసు. ఇక్కడ కూడా మీకు తెలుసు, ఇలా 17 years పిల్లలు మీకు తెలుసు, ఊర్లలో యువత ఎట్లెట్లా ఏ రకాల అలవాట్లకు గురవుతున్నారో, గ్రామీణ ప్రాంత యువత ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, నిరుద్యోగం లేక సమస్యలు ఉండి పేరెంట్స్ కూడా ఎట్లా ఇబ్బంది పడుతున్నారో మీరు చూస్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారు, 17 years select అయినటువంటి విద్యార్థి అవసరమైతే ఇంటర్మీడియట్ పూర్తి చేసిన సర్టిఫికేట్ కూడా ఇస్తామంటున్నారు వాళ్ళు. మళ్ళీ డిగ్రీ చేసుకోవచ్చు. మీకు ఇంటర్మీడియట్ ఎప్పుడు ఏ సంవత్సరం అండి? 16వ సంవత్సరం నుంచి 18 సంవత్సరాల వరకు ఇంటర్మీడియట్. అవసరమైతే ఇంటర్మీడియట్ పూర్తి చేసిన సర్టిఫికేట్ ఇస్తా అంటుంది. ఒక నిష్ణాతులైనటువంటి కమిట్మెంట్తో కూడిన, క్రమశిక్షణతో కూడిన మంచి యువశక్తిని డెవలప్ చేస్తా అంటున్నారు. తప్పేముందో చెప్పండి. 23 సంవత్సరాల తర్వాత మళ్ళీ నువ్వేమైనా చేసుకోవచ్చు కదా, నేను ఇబ్బంది పెడుతుందా? వాళ్ళు ఈ 23 సంవత్సరాల శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళు ఏదో 11.5 lakhs మీకు క్యాష్ కూడా ఇస్తామంటున్నారు, దాని కూడా రుణాలు ఇప్పిస్తామంటున్నారు. దానికి తోడుగా మిగతా ఉండే ఇది ఎట్లా అనాలోచితమైతే చెప్పండి. అంటే దీంట్లో ఈ విషయాలు అయితే కామన్ మ్యాన్కి, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకైతే ఏం తప్పు అనిపిస్తలేదు.